ఏపీ రాజకీయాల్లో కొత్త మలుపులు తీసుకున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సాధించిన విజయాలపైన టీడీపీ ప్రజల్లోకి వెళ్ళింది. ఈ కార్యక్రమానికి బీజేపీ, జనసేన దూరంగా ఉన్నారు. జగన్ లక్ష్యంగా టీడీపీ రాజకీయ వ్యూహాలు అమలు చేస్తుంది. జగన్ కౌంటర్గా కూటమిని టార్గెట్ చేస్తూ తన పార్టీ నేతలు ప్రజల్లోనికి పంపారు. ఇదే సమయంలో జిల్లా పర్యటనకు జగన్ సిద్ధమయ్యారు. కాగా పీసీసీ చీఫ్ షర్మిల తన అన్న జగన్ లక్ష్యంగా తీవ్ర విమర్శలు కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో ఇద్దరు జగన్, షర్మిల ఒకే వేదిక మీదకు రానున్నారు. అధినేత జగన్, పీసీసీ చీఫ్ షర్మిల రాజకీయంగా ఇద్దరూ దూరంగా ఉంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ ఓటమికి షర్మిల కూడా కారణంగా విశ్లేషణలు ఉన్నాయి. షర్మిల తన ఎన్నికల ప్రచారంలో జగన్ లక్ష్యంగా ఆరోపణలు చేశారు. ఇప్పుడు పీసీసీ చీఫ్గా కూటమి కంటే జగన్ పైన ఎక్కువగా షర్మిల టార్గెట్ చేస్తున్నారనే ఆరోపణలు సొంత పార్టీ నేతల నుంచి వస్తున్నాయి. కాగా ఇద్దరి మధ్య ఆస్తుల వ్యవహారాలపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కాగా ఈ నెల ఎనిమిదిన వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి. ఆ రోజున తన తండ్రికి నివాళులు అర్పించేందుకు వైసీపీ అధినేత జగన్, పీసీసీ చీఫ్ షర్మిల ఇడుపులపాయకు రానున్నారు. ఇప్పుడు జగన్ ముందుకు పార్టీ ప్రక్షాళనపైన కసరత్తు చేస్తున్నారు. జిల్లాల పర్యటనలకు నిర్ణయించారు. ఈ నెల ఎనిమిదిన వైఎస్ఆర్కు నివాళులు అర్పించేందుకు జగన్ ఇడుపులపాయకు వెళ్తున్నారు. ఈ నెల ఏడో తేదీన సాయంత్రం షర్మిల ఇడుపులపాయకు చేరుకుంటారని సమాచారం. ఇద్దరూ కలిసి నివాళులు అర్పిస్తున్నారా, వేర్వేరుగా కార్యక్రమాలు పాల్గొంటారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. తల్లి విజయమ్మ సైతం ఇడుపులపాయకు చేరుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొంటారు. ఇక జగన్ తొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. మామిడి రైతులు పరామర్శించేందుకు కార్యక్రమం ఖరారైంది. ఇక జిల్లాల పర్యటనకు వెళ్లేందుకు వీలుగా షెడ్యూల్ పైన కసరత్తు జరుగుతుంది. నెల్లూరు జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జగన్ వచ్చే వారం పరామర్శించాలని నిర్ణయించారు.